మాకు నమ్మకం ఏమి ఈ ముప్పై మంది కొడతారు, నలభై మంది తెచ్చి కొడతారు. ఆడదే ఒకటే ఉండేది, నలుగురు పిల్లలు వేసుకున్నాను. ఏమి మాకు ఇంటికి పట్టాలు లేవు, నీళ్ళు లేవు తాగేకి. మీకు గెలిచండి, మాకు చేయండి.
నువ్వు రామ్మా, నువ్వేం చెప్పాలనుకున్నావు?
ఇక్కడ ఇక్కడ వచ్చి మా పిల్లి పిల్లి తరాన మా పిల్లలకి లేదు, మాకి లేదు పట్ట. ఓకే, హలో, ఈడికొచ్చి ముప్పై ఏళ్ళ మా బ్రిడ్జ్ కింద ఉంటుంది. బ్రిడ్జ్ కింద ఉంటే అందరం తెచ్చి ఇక్కడ మీ నచ్చినాయుడు వేసినాడు. అప్పటి నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకోరు.
ముప్పై సంవత్సరమే వచ్చి
అప్పటి నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు పొలాలు వేసినారు, ఏం కాలువలు లేవు, మా పిల్లలకి ఏం లేదు. మామంటే అయిపోయా, ఈ రోజు ఈడుంటాము, రేపు సుడిగట్లా ఉంటాము. మాదంటే అయిపోయింది. మా పిల్లలకన్నా ఏముంది ఆరు చూపించాలి కదా, మేము అదే అడుక్కుంటున్నాము. ఇప్పుడు నువ్వు వచ్చినావు, మన ఆయన వచ్చినాడు, ఎవరు పట్టించుకోరు కదా సార్ మమ్మల్ని. ఇస్తామంటారు, ఎవరు చెప్తారు సార్ మాది? మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు?
ఇస్తాడని మా మరుదులు మా యారాళ్ళు అందరూ ఈడే చచ్చిపోయారు. అర్ధ మంది చచ్చిపోయారు. మా కుటుంబమే బాగా ఈ చోటుకు వచ్చినాక అతను అన్నీ ఇచ్చే మాకు అయితే పట్టించి ఏమైనా మా పేరు ఉంటుండే.
మీకు వేరే జగనన్న కాలంలో పట్టాలు ఇచ్చినారా?
ఇంకా రాలేదు అవి మాకు.
ఇచ్చినారు కానీ మేము పోలేము, వందుకు వచ్చలేవు.
సగం మందికి వచ్చాయి, సగం మంది ఆడపోయి చేనులో పడేస్తే మనం దుడుచుకొని తినేవాళ్ళు, ఇంట్లో పనికి పోయేవాళ్ళు. పొద్దున్న లేచి ఇంట్లో సామాన్ తిక్కెక్కిపోయి ఏమి ఆడిపోతే ఎవరు తోలుకోమని వస్తారు మాకు పనికి? అర్ధం రాత్రి అయితే పోతాం ఆ దావకి మామ. ఈడైతే అర్ధం రాత్రి కానీ వస్తాము ఇంటికి. ఏమి
చెప్పు అట్లా బా, నేను జరుగుతాను చెప్పండిలే.
నమస్కారం సారు. చూడు సారు, నా పేరు గంగమ్మ, నా మగని పేరు బజారప్ప. మామ వచ్చి ముప్పై ఏళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు చచ్చిపోయిన మొగుడు. అప్పటి నుంచి అందరూ పోయిరి, అంత ఆడవాళ్ళు పిల్లలు ఉండాము. అందరూ చేస్తామంటారు కానీ చేయనికి ఎవరు రాలేదు. ఏం సార్, మామ అయితే జగన్ అన్న పట్టా తీసుకోలేదు.
ఎందుకు తీసుకోలేదు?
ఎందుకు తీసుకోలేదు? మామ పట్టే ఒక పట్ట అని విడిచిపెట్టినాం.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళ సమస్య ప్రత్యేకమైనది. ఇక్కడ ఎండోమెంటు తెలుగుదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన భూముల్లో ఎప్పుడో పెద్దలు పట్టాలు ఇచ్చినారు, అక్కడ ఉండమన్నారు. ఎక్కడి నుంచో ఖాళీ చేసి ఇక్కడ ఎక్కడో ఆశ్రయం పొందాలి కాబట్టి ఇక్కడ ఉండమన్నారు. ముప్పై ఏళ్ల నుంచి వీళ్లకు పట్టాలు లేకుండా ఇక్కడే ఉంటా ఉన్నారు. పట్టాలు ఇవ్వడానికి సమస్య ఏంటి అంటే ఇది దేవుడి సంబంధించిన భూమి కాబట్టి పట్టాలు ఇవ్వడం కష్టము అని వాళ్ళు చెప్తారు.
ఇవంతా పరంపకు స్థలమే కదా సార్, ఇవన్నీ పరంపకు స్థలమే కదా. బిల్డింగ్ కట్టినారు కదా వాళ్ళు, పరంపకు పరంపకు ఆడ కట్టినారు, ఎమ్మెల్యే వాళ్ళే కట్టినారు. అదంతా ఎమ్మెల్యే వాళ్ళ మనుషులు. అవన్నీ మా పల్లి ఇచ్చేకేమి పరం పక్కాక స్థలం అవి
ఇక్కడ నుంచి పరమగుండదు. ఇక్కడ అక్కడంతా మాత్రం మనకు సంబంధం లేదు. వాళ్ళు ప్లాట్లు వేసి కొన్నారు వాళ్ళు డబ్బులు.
మా ఉండిన కాటికే పరంపోగా అన్ని స్థలాలే ఉండేది.
ఇక్కడంతా పోగే ఉండేది.
ఏదేమైనప్పటికీ కూడా పెద్ద ఆమె ఆవేదనను మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ముప్పై ఏళ్లుగా ఇక్కడ ఉంటే కూడా పట్టాలు ఇవ్వలేదు అనే బాధ ఆమెలో ఎక్కువగా ఉంది. ఇది సరే, ఈ వీళ్ళు కట్టారు వాళ్ళు కట్టారంటే ఉన్నోళ్లకు ఒక రూలు, లేని వాళ్లకు ఒక రూలా అన్నది పెద్ద ఆమె ప్రశ్న. పేదవాళ్ళకి ఆక్రోశం ఉంటుంది, పేదవాళ్లకు బాధ ఉంటుంది. ఎవరికో జరుగుతుంది, డబ్బులుంటే అన్ని జరిగిపోతాయి, అధికారం ఉంటే అన్ని జరిగిపోతాయి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు అయితే అన్ని జరిగిపోతాయి. ఉన్న వాళ్ళు ఏమన్నా చేయగలుగుతారు, లేదా డబ్బులున్న వాళ్ళు ఏమన్నా చేయగలుగుతారు. మేము పేదవాళ్ళం కాబట్టి మమ్మల్ని అణిచేశారా, పేదవాళ్ళు కాబట్టి పట్టాలు ఇవ్వడానికి ఇబ్బంది పెడుతున్నారా అని వాళ్ళ ఆదే ఆవేదన. రెండవది, జగనన్న కాలనీల్లో పట్టాలు ఇస్తామని చెప్పినారు వీళ్ళు. బహుశా ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించాలనే ఉద్దేశంతో అలా చెప్పుంటారు. వీళ్ళ వాదన ఏమిటి, ఎక్కడో ఊరవతల ఉన్నటువంటి ఊరికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలో పట్టం ఇస్తే పట్టాలిస్తే అక్కడ ఇల్లు కట్టిస్తే మేము రోజు కూలికి ఎట్లా పోయేది, అక్కడి నుంచి వచ్చిపోవడానికే కూలి డబ్బులు సరిపోతాయి కదా, ఊరికి దగ్గరగా ఉండుంటే ఎక్కడ పట్టాలిస్తే మంచిది, కానీ ఊరవతల పట్టాలిస్తే ఎట్లా అని వీళ్ళు ఆక్షేపణ చేస్తా ఉన్నారు. అంతేనా? సో ఇక్కడ సమస్య ఏంటంటే
ఇరవై మంది ముప్పై మంది వచ్చినారు. కూడా ఇచ్చినాను. ఎమ్మెల్యే చేసేది ముప్పై మంది నా కొడుకు కొట్టినారు. నా కొడుకు ముప్పై మంది కొడితే నా మొగుడు లేడు, ఎవరు లేరు. నా కొడుకు చాలంటే మనం తినాలా? మనం నా కొడుకు చచ్చిపోతే ఎవరు కట్టించు? ముప్పై మంది కొట్టినారు. ఇట్లా రౌడీజం చేపిస్తారు వీధుల మీద, వీధుల మీద రౌడీజం చేపిస్తారా? తాగి వస్తారు ఫుల్. ఏమి కొట్టేకి ఇంటికాడ వచ్చినారు మరసంగా అడిగేకి. నా కొడుకు లేరప్ప బయటికి పోయినాడు అని తాగి ఫుల్ ఉన్నారు అవుతారు ఆ రోజు.
మసీద్ దగ్గర కొట్టారా?
మస్జిద్ దగ్గర కొట్టారు రౌండ్ వేసుకొని ముప్పై మంది. ఆడ పక్కన ఉండి కూర్చోపోతే వాళ్ళని కొన్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళే.
మరి పోలీస్ స్టేషన్ పోరా నువ్వు?
పోయినాను, రిపోర్ట్ ఇచ్చినాను, పోలీస్ స్టేషన్ పోయి రిపోర్ట్ ఇచ్చాను. వాళ్ళు ఏమంటారు పోలీసు వాళ్ళు, వాళ్ళది నడుస్తుందేమో, మాది ఏం నడుస్తుంది, దీనికి మూడు నాలుగు ఐదు కేసులు, ఏం నువ్వు ఆఫీసులు పో, నీ కొడుకుని జరగలే నాకు లేదా?
కేసు పెట్టలే.
కేసు పెట్టినాం ఇంకా. మళ్ళీ వాళ్ళు రాజకీయాలు గేర్లు వాళ్ళే కదా మీరు అంటారు. ఆ? ఈడ ఈ పార్టీ వాళ్ళు జగన్ పార్టీ వాళ్ళే. ఏమి
మరి కాకుండా ఉన్నారు.
మేము కావాలమ్మా గేర్ల వాళ్ళు అంటారు.
ఏం
చెప్పండి నన్ను వాళ్ళు మొగల్ని చూస్తాను.